ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నేను దాని కంటిన్యూషన్ అండి. నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం? ఆల్మోస్ట్ అన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే దేవుడు మనకి హింటిస్తూనే ఉంటాడు. బట్ మనం తెలుసుకోవాల్సినవి తెలుసుకోలేము అండ్ ఆ దేవుణ్ణి చేరుకోలేమని మాట్లాడుకున్నాం. ఈరోజు గరుడ విష్ణుమూర్తి చెప్తున్నాడు, ధనం కలలోని సిరి వంటిది. కలలో డబ్బులు వస్తూ ఉంటాయి, దొరుకుతాయి, ఇంట్లో కుప్పలు కుప్పలు ఉన్నట్టు ఉంటుంది. కళ్ళు తెరిచి చూడు, ఏముంది, ఎప్పుడా ఉందో అట్లే. సో డబ్బు అనేది కలలోని సిరి వంటిది, చాలా బాగుండిద్ది కలలో. కళ్ళు తెరిచి చూస్తే ఆడేముండదు. దానిని చూసుకొని సంబరపడటం మూర్ఖత్వం. ఇక యవ్వనం పువ్వు లాంటిది. నిజమే, యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు అసలు ఎంత అందంగా ఉంటారో, కానీ ఎప్పుడు వాడిపోతుందో తెలియదు, అండ్ ఎప్పుడు ముసలివాళ్ళం అవుతామో తెలియదు, లేదంటే ఎప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయో తెలియదు, అండ్ ఎప్పుడు ఏ రకమైన చేంజ్ అవుతామో తెలియదు. సో యవ్వనం పువ్వు వంటిది, ధనం కలలోని సిరి వంటిది. సో ఈ యవ్వనాన్ని చూసి కూడా మిడిసిపట్టం అవివేకం. నిజానికి నూరేళ్ల ఆయువు నిజమైన సాధకునికి అత్యల్పకాలం. సో వంద సంవత్సరాలు బ్రతకడం అనేది ఏదైతే ఉందో, నిజమైన సాధకుడు ఉంటాడే అతనికి చాలా స్వల్పకాలం అది. ఇందులో సగభాగం నిద్రకే పోతుంది. నిజమే, నిద్రకే సగం భాగం పోతుంది. లేదు ఎయిట్ అవర్సే పడుకుంటారని అనుకుందాం, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఎయిట్ అవర్స్, దాన్ని వంద సంవత్సరాలు బతికాలనుకుందాం, దాని ఎంత ముప్పై మూడు సంవత్సరాలు నీకు నిద్రకే పోయిద్దే. బాల్యంలో రోగం వచ్చాక వృద్ధాప్యం పైబడ్డాక ఇంకేమి చేయలేడు కదా, ఇక మిగిలిన కాలం ఎంత? నిజమే, చిన్నప్పుడు అసలు నీకు నచ్చింది నువ్వు చేసుకుంటే పిల్లోడే కదా, నీకేం తెలియదు. రోగం వచ్చింది మంచం రెస్ట్, వృద్ధుడు ఏకంగా నువ్వు చేయాల్సింది చేయగలిగింది ఏమి ఉండదు. దానికి నీ మిగిలిన కాలం ఎంత? ఈ అందులో మరల కుటుంబ పోషణకు, తన సరదాలకు, సరసాలకు ఉన్న సమయం అంతా అటే పోతే ఇక జన్మ వల్ల ఉపయోగం ఏంటయ్యా, వ్యర్థమే కదా అని అంటూ ఉన్నారు. రిమైనింగ్ది రేపు నేను కంటిన్యూ చేస్తాను, బట్ ఈరోజు నేను మరలా చెప్తా. చాలామంది డబ్బుని ఈవెన్ రియల్గా ఉన్నా కానీ రియల్గా ఉన్నా కానీ ఎలా అంటే దాన్ని ఎలా ఎందుకు వాడాలో కూడా తెలియదు అన్నమాట. దాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. అది కలలోని సిరి లాంటిదిరా నాయన, నీకుంది అంటే నువ్వు దేనికి దానికి వాడు, లేదంటే కలలాగానే వచ్చి నేను ఆనంద పెట్టి ఆ తర్వాత కళ్ళు తిరగని పోయినట్టు ఏం ఉండదు అక్కడ. తర్వాత యవ్వనం, చాలామంది సీరియస్లీ ఆడవారు కానీ మగవారు కానీ నా అంత అందగత్తె లేదు, నా అంత అందగాడు లేడు, ఎవరికి ఉపయోగం? నువ్వు ఆ యవ్వన ప్రాయంలో నువ్వు చేయాల్సిన దాని మీద దృష్టి కనుక పెడితే నీ అందం ఉన్నదానికన్నా పది రెట్లు ఇముడి అసలు అద్భుతం కనిపిస్తుంది. నిజమైన అందం అన్నది నువ్వు చేసే పనిలో ఉంటుంది, నీ మంచి మనసులో ఉంటుంది.
సో యవ్వనాన్ని చూసి మిడిసిపోతూ ఉంటారు కొంతమంది. ఈ సోషల్ మీడియాలో కూడా చూడండి, ఈ సినిమా ఫీల్డ్లో కానీ చూడండి, వాళ్ళ ఓవరాక్షన్ తట్టుకోలేం. ఏంటంటే అందం అనకూడదు కానీ Garuda Puranam చెప్తున్నాను కాబట్టి నాకు వేరే వర్డ్స్ యూజ్ చేయట్లేదు నేను. ఏమందం, ఎవడికి అందం? ఎదురుగా వచ్చి అప్సరస నించుంది, నేను అందగత్తెన అంది, చుట్టుపక్కల వాళ్ళు సొంగార్చుకుంటారు, చూస్తున్నారు. నాకు వచ్చేసి అయితే ఏంటి, నాకు అంత పనేం లేదు, నాకు పెళ్ళి అవసరంలా, అండ్ వేరే ఫీలింగ్స్ రిలేషన్స్ నాకు వద్దనుకున్నా. అందగత్తె అప్సరస ఎదురుగా ఉంది, చుట్టుపక్కల సొంగార్చుకుంటున్నారు, బట్ నాకు ఆ ఫీలింగ్స్ ఏం లేవు తల్లి, నాకెందుకు? ఉన్నంతకాలం నా కుటుంబాన్ని చూసుకుంటా, దేవుడికి సంబంధించేసి ధ్యానిస్తా, మంచి పనులు చేసుకుంటా, ప్రజలకు మేలు చేసేలాగా ఇదిగో మంచి మంచి వీడియోలు ఉంటే ఇచ్చుకుంటా ఉంటా. నాకు ఇది చాలు. నా లైఫ్లో నా క్లారిటీ ఉంది. నాకు మరుజన్మ పొందాలని లేదు, నాకు మోక్షం కావాలి. ఉన్నంతలో మంచి పనులు చేస్తా, అందచేత మంచోడిగా పేరు తెచ్చుకుంటా, అంటే పది మందికి ఆదర్శంగా ఉంటా. నేను చెడు చేయను. ఆ దేవుడికి నాకు కమ్యూనికేషన్ నేను డెవలప్ చేసుకుంటా. ఈ వేళ నేను ఉన్నప్పుడు ఇంకా ఎదురుగా అప్సరాస్ ఉంటే ఏంటి, అమ్మమ్మ ఉంటే ఏంటి, మళ్ళీ అమ్మమ్మ క్యారెక్టర్ ఎందుకని అప్సరాస్ ఉంటే ఏంటి, మేనకు ఉంటే ఏంటి, రమ్మ ఉంటే ఏంటి, ఊరసు ఉంటే ఏంటి. సో అది తెలుసుకోండి. యవ్వనంలో ఉండి మిడిసిపడే వాళ్ళు కొంతమంది, వాళ్ళని చూసి ఫాలోవర్స్ అంటూ మీ ఫ్యాన్స్ అంటూ పిచ్చన డాష్ లేదు మరికొంతమంది. ఇకనన్నా మారండి.